అంతఃపుర కలహాలు, కుటుంబ కలహాలు. ఇక్కడ కూడా మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఆ ఇంట్లో జరిగే గొడవలు మన మీద నెట్టేసి సానుభూతి తెచ్చుకోవాలని దుర్మార్గమైన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అంటే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అవినాష్ రెడ్డి మేనత్త, జగన్మోహన్ రెడ్డి గారి అత్త, ఆయన భార్య తల్లి. అదే మాదిరిగా భారతి గారి మేనత్త, అవినాష్ రెడ్డి గారి తల్లి కుండ మార్పిడి. ఈ జిల్లా వాళ్ళకందరికీ తెలుసు, రాష్ట్రమంతా తెలియాలి. మీ కుండ మార్పిడి చేసుకున్నాక, మీ తండ్రి చనిపోయినాక మీ కుటుంబంలో గొడవలు రాష్ట్ర గొడవలు కాదు. రాష్ట్రం వేరు, మీ కుటుంబం వేరు. ఆ గొడవలుంటే మీరు మీరు తేల్చుకోండి, కానీ మా మీద తోయిద్ద తోయిద్దని గట్టిగా హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఈ విషయాలు మీకు ఎందుకు చెప్పానంటే, ఇతను ప్రతి ఒక్క ఎలక్షన్లో ఏదో అమాయకుడిగా ఫేస్ పెట్టి మోసాలు చేసి తర్వాత ఘోరాలు చేసే ఘరానా హంతకుడు కాబట్టి మీకు ఈ విషయాలు చెప్తున్నా. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.